ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మన యొక్క అంశం పాపం విడిచి దేవుని వైపు తిరగటం. పాపం విడిచి దేవుని వైపు తిరగటం. పాత నిబంధన కాలము నాటి ప్రజలు తమ పాపములు ఒప్పుకొని పాప పరిహారార్థ బలులు అర్పించేవారు. అయితే విడుదల పొందినా మళ్ళీ అదే పాపం చేసేవారు చేస్తున్నట్టు మనకు అర్థమైపోతుంది. కానీ క్రొత్త నిబంధన సువార్త ప్రకారం మారుమనస్సు అంటే పాపము నుండి మరలి దేవుని వైపు తిరగటం, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుడని పౌలు యూదులకును గ్రీస్తు దేశస్థులకును సాక్ష్యము ఇవ్వటం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, పాపము విడిచి దేవుని వైపు తిరిగి నీవు విశ్వాసిగా ప్రభువుతో కలిసి లేక ప్రభువులో ఉంటూ నీవు ముందుకు సాగుతున్నావా ఆలోచించు. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుని ఎదుట మారుమనస్సు పొంది మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను. జీవానికి మల్లుకోవడం అని దీని యొక్క అర్థం. నూతన మనస్సు అంటే పాపము నుండి మల్లడం మాత్రమే కాదు, క్రీస్తులో జీవం పొందడం. ఇది గమనించాలి. అన్ని జనులకు దేవుడు జీవార్థమైన మారు మనస్సు దయచేసి ఉన్నాడు. కాబట్టి మనము ఎప్పుడైతే మన పాపమును మన లోపమును ఒప్పుకున్నంత మాత్రాన మనము విశ్వాసులం కాదు. ఒప్పుకొని దానిని విడిచిపెట్టి మరల ఆ పాపము చెయ్యకుండా క్రీస్తులో స్థిరంగా నిలబడటమే నిజమైన దేవుని వైపు తిరగటం, లేక నిజమైన విశ్వాసం వైపు తిరగటం.
అపోస్తలుల కార్యములు పదకొండు పద్దెనిమిదిలో వారు ఈ మాటలు విని మరేమి అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనస్సు దయచేసియున్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరచి దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనస్సు కలుగజేయును. ఈ మారుమనస్సు దుఃఖము పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. కదండి. ఈ మారు మనస్సు శరీర సంబంధమైనటువంటిది కాదు, లోక సంబంధమైనటువంటిది కాదు. దేవుని చిత్తానుసారంగా దేవునిని మహిమపరిచే విధంగా మన ఆంతర్యములో రక్షణార్థమైనటువంటి మారుమనస్సు కలిగిన అనుభవముతో నీవు నేను మార్పు చెందిన బిడ్డలుగా జీవించాలి. రెండవ కొరింథీ ఏడు పదిలో అంటాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనస్సును, అంటే మళ్ళీ మళ్ళీ పాపము చెయ్యకుండా ఆటంకపరచమని భావము. రక్షణలోనికి మారుమనస్సు పొందినవాడు తిరిగి పాపములో ప్రవేశించడు. ఆ రక్షణ పాపము నుండి వేరైపోయిన అనుభూతిని కలిగిస్తుంది. మారుమనస్సు పొందిన విశ్వాసులు దేవుడు వాగ్దానం చేసిన ఆశీర్వాదములన్నిటికీ వారసులవుతారు. పాపి తన పాపముల విషయమై పశ్చాత్తాపపడి వాటిని విడిచిపెట్టటం రక్షణలో మొదటి మెట్టు. వింటున్నారు కదండి. మనం అనుకుంటాము, మన తప్పు తెలుసుకున్నాం, మనం ఒప్పుకున్నాం, మారుమనస్సు పొందాం, పశ్చాత్తాపం పొందాం అనుకొని ఇంకా అంతటితో మనము జీవిస్తూ ఉంటాం. అయితే వాక్యం ఏం చెప్తుందంటే, దానిని విడిచిన తర్వాత మరలా దాని జోలికి పోకుండా, మరలా ఆ లోకాశల వైపు, శరీరం వైపు, పాపము వైపు మన మనస్సు మరల్చుకొనకుండా లేక మరువు గొలపకుండా ప్రత్యేకంగా జీవించటమే నిజమైనటువంటి పశ్చాత్తాపము లేక మారు మనస్సు. వీటిని ఒప్పుకొని సందర్భములోనే ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నిజమైనటువంటి మార్పు చెందిన విశ్వాసిగా నీవు పిలువబడతావు. అలా కాని పక్షమున నీవు నామకార్థమైనటువంటి విశ్వాసివే కదా. కాబట్టి ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచిన తర్వాత మరలా ఆ పాపపు జోలికి వెళ్లకుండా కదా. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో చెప్పినట్టు, అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరించబడును.
కదండి, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరించబడును. ఈ ప్రత్యేకమైనటువంటి అనుభవము కలిగి ఉంటేనే అది నిజమైన విశ్వాసం, అది నిజంగా దేవుని వైపు తిరగటం. వింటున్న దేవుని బిడ్డ, ఈ అనుభవము కలిగి ఉన్నావా? లేక తాత్కాలికంగా దేవుని వైపు తిరిగి ఉన్నావా? లేక శరీర సంబంధమైన మార్ మార్పు కలిగి ఉన్నావా? ఆత్మ సంబంధమైన మార్పు కలిగి ఉన్నావా? ఒకసారి గమనించు. పాపం తప్పు చేశావని తెలిసినప్పుడు దానిని ఒప్పుకొని విడిచిపెట్టి మరలా ఆ పాపం చేయకుండా దేవుని వైపు తిరగటమే నిజమైన పశ్చాత్తాపం. ఈ అనుభవం కలిగి ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.